Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో మన యాస్ సార్ అయితే ఓటెక్ ప్రోస్ అని చెప్పి ఒక వెబినార్ అనేది మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. దాంట్లో రెండు లైవ్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అంటే లైవ్ చాట్ రూపంలో రెండు కామెంట్స్ అయితే చేయడం జరిగిందన్నమాట రీసెంట్గా. అవి కూడా ఏం చెప్పారు దాంట్లో అనేది తెలుసుకుందాము. అదేవిధంగా క్రిస్ జాన్సన్ సార్ ఛానల్లో అయితే మన మాట్లాడిగమ్మ సార్ చెప్పిన కొన్ని కమిషన్ స్ట్రక్చర్స్, అంటే ఎంత సేల్స్కి ఎంత అమౌంట్ వస్తుంది అన్నట్టుగా కొన్ని ఉజ్జాయింపులు అయితే చెప్పారు. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అలాగే ఓఎస్లో కూడా రెండు మూడు చిన్న చిన్న అప్డేట్స్ అయితే మనకి వచ్చినాయి మరి రీసెంట్గా. అంటే విత్ డ్రా ఆప్షన్స్ అనేవి ఎనబుల్ అవ్వడం కానివ్వండి, లాంగ్వేజ్ ఆప్షన్స్ సంబంధించి కూడా కొన్ని వచ్చినాయి అండి. అవి కూడా మనం మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు స్పెషల్ ఏంటంటే పెద్ద స్పెషల్ ఏం కాదు, కానీ ఏంటంటే ఎప్పుడు చేసుకున్నట్టు ఈ సంవత్సరం అయితే నేను కొద్దిగా నా యొక్క బర్త్డే, ఈరోజు నా పుట్టినరోజు అందరికీ తెలిసిందే. ప్రతి డిసెంబర్ తొమ్మిదో తారీఖునైతే నేను మీ దగ్గర నుంచి ముందుగా హ్యాపీ బర్త్డే విశేషాన్ని కోరుకోవడం జరుగుతుందన్నమాట. మార్నింగ్ మీకే వీడియో పెడతాను కాబట్టి. అలాగే మీ ఇప్పుడు దాకా నన్ను చాలామంది అయితే ఆదరించారు, సపోర్ట్ చేశారు, మీరు నాతో తోడుగా ఉన్నారని నేనైతే భావిస్తున్నాను. గతంలో మనకి అంటే ఫస్ట్ సంవత్సరం నేను బర్త్డే విశేష చెప్పమన్నప్పుడు పదకొండు వందల కామెంట్స్ అయితే మన ఫౌండర్స్ చెప్పారు. రెండోసారి బర్త్డే విశేష చెప్పమన్నప్పుడు రెండు వేల ఐదు వందల కామెంట్స్ అయితే మన ఫౌండర్స్ చెప్పారు. మరి ఈసారి ఆ మార్క్ ఏమైనా దాటుద్దా లేకపోతే అంతకన్నా తక్కువ ఉంటుందా, నా మీద అభిమానం తగ్గిందా లేదా అనేది మీరు పెట్టే హ్యాపీ బర్త్డే విషెస్ బట్టే నేనైతే క్యాలిక్యులేట్ చేస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నేనైతే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే నా దగ్గర నుంచి చిన్న రిక్వెస్ట్ అండి, ఏమీ లేదు, మనకి దాదాపు వన్ ఇయర్ బట్టి నేను ఒక్క రూపాయి కూడా యూట్యూబ్లో తీసుకోకుండా మీ అందరి కోసం నేనైతే వీడియో చేస్తున్నాను. ఈరోజు మీ అందరి పేరు మీద ఏదో ఒక చిన్న గిఫ్ట్ కొనుక్కోవాలని నాకైతే ఆశ కలిగింది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు నాకు సపోర్ట్ చేసి కొంచెం అమౌంట్ పరంగా ఏదైనా సపోర్ట్ చేయాలనుకుంటే మీ తరపున నేనైతే ఏదో ఒక మంచి గిఫ్ట్ అనేది కొనుక్కొని మీ పేరు మీద నా దగ్గర దాచుకుంటాను అనమాట. కింద నా ఛానల్లో కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూస్తాను, కమిషన్ స్ట్రక్చర్ ఎలా చూపిస్తున్నానో సేమ్ నా ఛానల్లో ఈ వీడియో కిందే మీకు ఇక్కడ లైక్స్, షేరు, రీమిక్స్ పక్కన thanks అనే ఆప్షన్ ఉంటుంది. కేవలం thanks అనే ఆప్షన్ మాత్రం ఎనబుల్ చేసిన, ఎందుకంటే అదే తక్కువ అమౌంట్లో అవుతుందన్నమాట. Thanks అనే ఆప్షన్ మీద లవ్ సింబల్ లాగా ఉంది చూసారు, thanks అని రౌండ్ అప్ చేసిన దాని మీద క్లిక్ చేసిన తర్వాత మినిమం నలభై రూపాయల నుంచి మీకు ఇష్టం వచ్చినంత మీరైతే నాకు డొనేట్ చేయొచ్చు thanks రూపంలో. డొనేట్ చేసినప్పుడు ఖచ్చితంగా నేను మీ పేరు మీద ఒక చిన్న గిఫ్ట్ అనేది కొనుక్కొని మీ గుర్తుకు అయితే పెట్టుకోవడం జరుగుతుంది. త్రీ ఇయర్స్ బట్టి చేస్తున్నాను, ఎప్పుడు కూడా మిమ్మల్ని పలానా రూపాయి ఇమ్మని నేను అడగలేదు. బట్ ఈసారి ఏంటంటే మూడు సంవత్సరాలు బట్టి చేస్తున్నాం కదా, మన ఫౌండర్స్ నుంచి ఎంతో కొంత మనకి డొనేట్లో వస్తే వాళ్ళు గుర్తుగా ఏదో ఒక వస్తువును కొనుక్కొని దాచుకోవాలని నాకైతే అనిపించింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కుదిరితే ఖచ్చితంగా ఈ thanks button మీద క్లిక్ చేసి మినిమం నలభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు ఎంతైనా సరే దాంట్లో నాకైతే thanks రూపంలో చెప్పచ్చు. నేను కూడా మీ గుర్తుకు ఒక వస్తువు కొనుక్కుంటాను, అది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుందని దీంట్లో ఎటువంటి బలవంతం లేదు. అలాగే కుదిరినంత వరకు కింద హ్యాపీ బర్త్డే కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, వీడియోని ఎక్కువ మందికి చేరుకుంటుంది. ఈరోజు చేసే వీడియో బట్టి రేపు ఇంకో వీడియో వస్తుంది, దానికి కంటిన్యూషన్ ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కుదిరినంత వరకు thanks button రూపంలో మనకి ఎంతో కొంత మీ తరపు నుంచి నాకు గిఫ్ట్ లాంటిది వచ్చి నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఉంటుంది. Thank you. Okay, మనం ఇంకా మిగతా టాపిక్లకు వెళ్ళిపోదామండి.
ముందుగా మన ఓఎస్లో వచ్చిన రెండు చేంజెస్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ చేంజ్ ఏంటంటే మనం ఓఎస్ అంటే ఆన్ ప్యాసివ్ డాట్ కామ్ అని టైప్ చేసిన తర్వాత క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఓమెయిల్ ఐడి కొట్టండి, పాస్వర్డ్ కొట్టండి అంటుంది కదా. దానిపైన మనకి కుడివైపున పైన మనకు లాంగ్వేజ్ ఆప్షన్ అంటే లాంగ్వేజ్లు మార్చుకునే ఆప్షన్ అని ఉంటుంది. ఎవరికి నచ్చిన భాషలో వాళ్ళు మార్చుకునే విధంగా గతంలో కొంచెం తక్కువ ఉండేవి. ఇప్పుడు చూసినట్టయితే దాదాపు నూట తొంభై ప్లస్ లాంగ్వేజెస్ అని మనకి అవైలబుల్గా అయితే ఉండడం జరిగింది. అంటే ఇష్టం వచ్చిన వ్యక్తులు అంటే చాలా చాలా దేశాల్లో చాలామందికి లాంగ్వేజెస్ సేమ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అందరికీ రాదు కాబట్టి వారికి నచ్చిన లాంగ్వేజ్లో వాళ్ళు సెలెక్ట్ చేసుకునే విధంగా మొత్తం అన్ని లాంగ్వేజ్లు అయితే ఉన్నాయండి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మొత్తం అన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఇంకా ఎక్కువ లాంగ్వేజ్లు అనేవి ఇంకా ఎక్కువ దేశాల్లో వాళ్ళు వాడే విధంగా అక్కడైతే ఎక్కువ లాంగ్వేజ్లు అనేవి అక్కడ పెంచడం జరిగింది. అదొక చేంజ్ అనేది ప్రజెంట్ నేనైతే గమనించడం జరిగింది. ఇంకా రెండో చేంజ్ ఎక్కడంటే ఓఈఎస్ ఓపెన్ చేసిన తర్వాత ఎవరికైతే కమిషన్స్ ఉన్నాయో, ఓకేనండి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎవరికైతే వారి కింద సేల్స్ జరిగి కమిషన్స్ ఉన్నాయో వాళ్ళు గతంలో విత్డ్రా పెట్టుకోకపోతే ఇప్పుడు విత్డ్రా పెట్టుకునే ఆప్షన్ అనేది ఎనబుల్ అయింది. అంటే విత్డ్రా పెట్టుకోవడానికి అయితే కొన్ని ఆప్షన్స్ అనేవి ఎనబుల్ అయినాయి. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది ఏమడుగుతున్నారంటే మాకు బ్యాంక్ అకౌంట్ అనేది ఫ్రీజ్ అయింది, లేకపోతే బ్యాంక్ అకౌంట్ పోయింది, ఆల్రెడీ గతంలో మేము విత్డ్రా పెట్టుకున్నాము, మరి ప్రజెంట్ ఇప్పుడు ఆ విత్డ్రాని క్యాన్సిల్ చేసి మళ్ళీ విత్డ్రా పెట్టుకోవచ్చు అని అడుగుతున్నారు. ప్రజెంట్ మనం చేయాల్సింది ఏంటంటే వెయిట్ చేయాలండి అఫీషియల్ అప్డేట్స్ కోసం. ఎందుకంటే మీరు అక్కడ ఆ విత్డ్రాని క్యాన్సిల్ చేయాలన్నా మన సపోర్ట్ టీం అనేది పనిచేయాలన్నమాట. ప్రజెంట్ మన సపోర్ట్ టీం మనకు అందుబాటులో లేదు కాబట్టి మీరు విత్డ్రా పెట్టుకోవాలన్నా విత్డ్రా క్యాన్సిల్ చేయాలన్నా దానివల్ల పెద్ద యూజ్ అనేది ఉండదు. కాబట్టి కొద్దిగా మన యాసార్ నుంచి అఫీషియల్ అప్డేట్స్ అనేవి వచ్చేదాకా వెయిట్ చేద్దాం, ఓకేనండి. కాబట్టి మీరు ఇప్పుడు విత్డ్రా పెట్టుకోవద్దు, అలాగే క్యాన్సిల్ కూడా చేయొద్దు. ఒకవేళ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, కానీ క్యాన్సిల్ మాత్రం అసలు చేయొద్దు, ఓకేనండి. మనం ఇంకా మన ఓ ఓటెక్ ప్రోస్లో మన యాసార్ మన కోసం లైవ్ చాట్లో ఏం చెప్పారనేది మనం గమనిద్దామండి. ముందుగా ఫస్ట్ ఆయన పెట్టిన చార్ట్ ఏంటంటే ఒక సిస్టమ్ యొక్క సాంకేతికత అలాగే విశ్వసనీయత అనేది ఒక విషయం. అయితే ఇది వ్యవస్థ వెనక ఉన్న వ్యక్తులు విశ్వసనీయత అలాగే నాయకత్వంపై ఆధారపడి ఉంటుంది. అంటే ఇక్కడ ఉజ్జాయింపుగా ఆయన ఏం చెప్తున్నారంటే మనం చాలా బెటర్గా బెటర్మెంట్గా ఉండడం కోసం చాలా రకాల సారీ చాలా రకాల ప్రయత్నాలు చేసి మనం అయితే చాలా ముందుకు వచ్చాం. కానీ అది సక్సెస్ అవుద్దా ఫెయిల్యూర్ అవుద్దా అనేది ఎవరి మీద ఆధారపడి ఉంది, ఎవరైతే వ్యక్తులు దాన్ని తయారు చేస్తున్నారో దాన్ని ఎవరైతే లీడర్షిప్ తీసుకుంటున్నారో అంటే ఎవరైతే వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారో వాళ్ళ పైన ఆధారపడి ఆ యొక్క సిస్టమ్ అనేది సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అనేది ఆధారపడి ఉంటుంది అన్నట్టుగా మనకి ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే గతంలో మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి కాబట్టి యాస్ సార్ కొంతమందికి లీడర్షిప్ తీసుకోండి అని చెప్పి వాళ్ళకైతే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళేమో వాళ్ళ కింద ఉన్న టీంతో సరిగ్గా వర్క్ చేయించకపోవడం వల్లే మన యొక్క ఈ యొక్క టెక్నాలజీ వరల్డ్లో మనం వెనకబడడం జరిగిందన్నమాట. దాన్ని ఆయన ఉజ్జాయింపుకి ఇక్కడైతే మనకి చార్ట్ రూపంలో చెప్పడం జరిగింది. ఏంటంటే విశ్వాసం అనేది ఖచ్చితంగా ఉండాలి, కానీ అది ఎవరిపైన ఆధారపడి ఉంటుందంటే అక్కడ పనిచేసే వాళ్ళ మీద, అలాగే ఆ పనిచేసే వాళ్ళకి ఎవరైతే లీడర్షిప్ వహిస్తున్నారో వాళ్ళపైన ఆధారపడి ఉన్నట్టుగా మనకి ఇక్కడ క్లారిటీగా అయితేనా చెప్పడం జరిగింది. అలాగే రెండో చార్ట్లో ఆయన ఏం చెప్పారంటే ప్రజెంట్ మార్కెట్లో సాంకేతికత పరిజ్ఞానం యొక్క సామర్థ్యాన్ని అధిగమించడానికి ఏ ఏ టెక్నాలజీ లేదా రాజకీయాలు అలాగే దురాశపై ఆధారపడటాన్ని చాలా కంపెనీలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారని మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ క్లారిటీగా ఆయన ఏం చెప్తున్నారంటే ప్రజెంట్ ఉన్న మార్కెట్లో సిస్టమ్ అంటే చాలా కంపెనీలు ఎలా ఉన్నాయంటే వారి పరిజ్ఞానాన్ని ఓవర్ హైప్ చేస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అని ఒక ముసుగును తొడుక్కుంటూ కొన్ని రాజకీయాలు చేస్తూ ఎక్కువ దురాశ పడుతున్నారు. అంటే ఎక్కువ సంపాదించాలని ఒక దురాశతో వాళ్ళు ప్రజెంట్ ఉన్న పరిజ్ఞానాన్ని అయితే నాశనం చేస్తున్నారు. దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే ఎక్కువ సంపాదించాలనే దాని మీద మాత్రమే వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆ యొక్క దాన్ని పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని వాళ్ళు ఎక్కువగా ఇచ్చేస్తున్నారని చెప్పి నాశనం చేస్తున్నారు అన్నట్టుగా మనకి ఇక్కడ యాజ్ సార్ అయితే ఈ యొక్క చార్ట్లో చెప్పడం జరిగింది. రెండు రకాల చార్ట్స్ మీకు ఇక్కడ ఇంగ్లీష్లో పెట్టానండి. మీరు కావాలంటే మీకు అర్థమయ్యే విధంగా మీరైతే ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. నాకు అర్థమయ్యే విధంగా నేనైతే మీకు చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా దాన్ని బట్టి మీరైతే కొద్దిగా చూసుకోవచ్చు. ఓకేనండి, ఇక్కడ వరకు కూడా మీకు క్లియర్. ఇంకా అన్నిటికన్నా చివరిది ఏంటంటే మనకి మార్టీ డిగామో సారు కొన్ని లైవ్స్లో అయితే మనకి అసలు ఎంత అమౌంట్స్ వస్తాయి మనకు సేల్స్ బట్టి అని కొన్ని ఉదాహరణలు చెప్తున్నారు. అది కూడా మనం ఎలా వస్తుంది ఏంటనేది ఒకసారి మనం ఎగ్జాంపుల్స్ అనేవి చెప్పుకుందాం. ఓకేనండి, ముందుగా ఆయన ఏం చెప్తున్నారంటే ఇక్కడ మనకి ఏదైనా కమిషన్ అనేది ఖచ్చితంగా సేల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనండి, ఇది అందరికీ తెలిసిన విషయం. అంటే మనకు వచ్చే సేల్స్ బట్టే మన యొక్క కమిషన్ ఎంత వస్తుంది అనేది తెలుస్తుందన్నమాట. ఇక్కడ మన మార్టీ డిగామో సార్ ఎగ్జాంపుల్కి మాత్రమే కమిషన్ స్ట్రక్చర్ అనేది చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని కాదు. అలాగే మినిమం ప్రోడక్ట్ ప్రైస్ అనేది అంటే మనకు తీసుకునే ప్యాకేజ్ అనేది వంద డాలర్లు మాత్రమే క్యాలిక్యులేట్ చేశారు. ఎందుకంటే ఫ్యూచర్లో వచ్చే ప్యాకేజెస్ అనేవి పెరగచ్చు లేదా తగ్గచ్చు, కానీ మినిమం వంద డాలర్లు అనేవి ఆయన క్యాలిక్యులేట్ చేయడం జరిగిందన్నమాట. వంద డాలర్లతో మనకి మినిమం ఒకరి కింద అంటే ఎవరి కింద అయినా సరే నెలకి మూడు వందల ఒక్క సేల్స్ జరిగితే, అంటే నెలకు ఒక మూడు వందల వ్యక్తులు మన కింద ప్యాకేజీలు బై చేస్తే వాళ్ళకి ఆ యొక్క నెల దగ్గర దగ్గర ఏడు వేల ఐదు వందల డాలర్స్ దాకా వస్తుంది అన్నట్టుగా ఆయన ఇక్కడ క్యాలిక్యులేట్ చేసి చూపించారు. అంటే మనం సింపుల్గా వేసుకుంది ఏడు వేల ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు డాలర్లు అన్నమాట. ఏడు వేల రెండు వందల ఇరవై ఐదు డాలర్లు డివైడెడ్ బై మనకి పర్సంటేజ్ ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ డాలర్స్ లెక్కేసి దాదాపు లక్ష ఎనభై వేలు దాకా వస్తున్నట్టుగా మనకైతే ఇక్కడ క్యాలిక్యులేట్లో చూపిస్తుందండి. ఈ ఎగ్జాంపుల్ కంటే ఖచ్చితంగా ఇలాగే వస్తుందని కాదు, మీరు కూడా ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చూసుకోండి. మూడు వందల ఒక సేల్స్ ఇంటూ ఏడు వేల ఐదు వందల పదిహేడు. ఇక్కడ ఆయన క్యాలిక్యులేట్ చేస్తే ఎంత వచ్చింది, ఏడు వేల ఐదు వందల ఇరవై డాలర్లు వచ్చింది. దాన్ని మనం మన ఇండియన్ కరెన్సీలోకి చేసుకుంటే దాదాపు లక్ష ఎనభై ఎనిమిది వేలు దాకా మనకైతే రావడం జరిగింది. అది ఉజ్జాయింపుకి మాత్రమే ఆయన చెప్పారు. అలాగే మనకి అదే సేల్స్ అనేవి సంవత్సరం జరిగితే, అంటే మూడు వేల ఆరు వందల తొమ్మిది సేల్స్ మనకి సంవత్సరం జరిగితే దాదాపు మనకి అక్కడ ఎంత వస్తుందని చెప్పారు, తొంభై వేల రెండు వందల మూడు డాలర్స్ వస్తుంది అన్నట్టుగా ఆయన అయితే ఉజ్జాయింపుకి చెప్పారు. మరి తొంభై వేల మూడు వందల డాలర్స్ వేసుకుందాం ఇంటూ ట్వంటీ ఫైవ్ అంటే దాదాపు ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు ఇరవై రెండు లక్షల యాభై ఏడు వేలు దాకా వస్తుంది అన్నట్టుగా ఆయన అయితే అక్కడ కొన్ని రకాల క్యాలిక్యులేషన్ చేయడం జరిగిందన్నమాట. అంటే నెలకైతే లక్ష ఎనభై వేల ఎనిమిది వందలు, సంవత్సరానికి అయితే దాదాపు ఇరవై రెండు లక్షలు ప్లస్ వస్తుంది అన్నట్టుగా చెప్పారు. కానీ అది ఏ దేని మీద ఆధారపడి ఉంటుందంటే జరిగే సేల్స్ బట్టి. ఓకేనా, మీకు ఆయన చెప్పినంత విధంగా మరి మూడు వందలు నాలుగు వందలు సేల్స్ కాకుండా మనం ఉజ్జాయింపు కొన్ని లెక్కలు వేసుకుందాం అండి. మినిమం మనకి నెలకు ఒక ముప్పై సేల్స్ అవుతాయి అనుకున్నాం. ముప్పై సేల్స్ ఇంటూ ఇరవై ఐదు అంటే ఏడు వందల యాభై డాలర్లు, ఏడు వందల యాభై డాలర్లు ఇంటూ ఎనభై మూడు, ఇండియన్ ప్రైస్ ప్రకారం ఒక డాలర్ రేటు ఎనభై మూడు రూపాయలు కాబట్టి ఏడు వందల యాభై డాలర్లు ఇంటూ ఎనభై మూడు చేసుకున్నట్టయితే దాదాపు అరవై రెండు వేల రూపాయల దాకా వస్తున్నట్టుగా మనకు చూపిస్తుంది. అంటే ఆయన చెప్పినంత కాకపోయినా దాంట్లో పదో వంతు నేను లెక్కేసానండి. ఆయన మూడు వందల దాకా సేల్స్ అన్నారు, జస్ట్ నేను ముప్పై సే ముప్పై సేల్సే లెక్కేసా. కాబట్టి ఉదాహరణకి మనం టెన్ పర్సెంట్ మినిమం ఎక్స్పెక్ట్ చేసిన, అంటే కంపెనీ వచ్చే ఆటో ట్రాఫిక్ ద్వారా కానివ్వండి, వేరేగా మనకు ట్రాఫిక్ ప్యాకేజీల ద్వారా కానివ్వండి, మనకు వచ్చే ట్రాఫిక్ బట్టి అదైతే ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఉదాహరణకి మనం మినిమం నెలకి ఒక ముప్పై మంది మన కింద సేల్స్ జరిగినా సరే మనకి నెలకి వచ్చేది అరవై రెండు వేలు ప్లస్ వస్తుంది. దాంట్లో మనం ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ మంత్కి ప్యాకేజీ బై చేయాలన్నా ఒక ఇరవై వేలు తీసినా సరే దాదాపు ఒక ఫార్టీ థౌజండ్ దాకా వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. నేను ఆయన చెప్పిన దాంట్లో కేవలం పదో వంతు మాత్రమే లెక్క చెప్పి చెప్తున్నానండి. అంతకన్నా ఎక్కువ అవచ్చు, అంతకన్నా తక్కువ అవచ్చు, అది కూడా డిపెండ్స్ ఆన్ సేల్స్. ఓకేనా, మనకు జరిగే సేల్స్ బట్టి మాత్రమే మనకి ఎంత కమిషన్ వస్తుంది అనేది తెలుస్తుంది. మరి చాలామంది సింగిల్ ఫౌండర్స్కి ఏ రకంగా వస్తుందండి, ఎప్పుడు టీం ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నారని చెప్తూ ఉంటారు. మనం ఎప్పుడు కూడా సింగిల్ ఫౌండర్స్ గురించి ఎక్కువ చెప్తా ఉన్నాం. సింగిల్ ఫౌండర్స్ గురించి మనం ఎక్కువగా గుళ్ళకి వెళ్ళినప్పుడు అవి చేసినప్పుడు కూడా వాళ్ళ గురించి నేను ఎక్కువగా కోరుకుంటాను. ఎందుకంటే సింగిల్ ఫౌండర్స్ ఎప్పుడైతే సక్సెస్ అవుతారో ఆటోమేటిక్గా వాళ్ళ పైన ఉన్న వాళ్ళు సక్సెస్ అవుతారు, వాళ్ళ పైన ఉన్న వాళ్ళు ఎప్పుడైతే సక్సెస్ అవుతారో ఆటోమేటిక్గా కంపెనీ సక్సెస్ అవుతుంది. అంతే కదండి. ముందు ఎవరైనా సరే ఒక షాప్ మెయింటైన్ చేయాలంటే దాంట్లో పనిచేసే వ్యక్తులు కావాలి కదా. ఎంతకాలం ఓనర్ పని చేయగలడు? ఓనర్ పని చేసి ఆయనే సర్వీస్ చేసి ఆయనే సేల్స్ చేసి ఆయనే రిపేర్ చేసి ఇవన్నీ చేయాలంటే అయ్యే పరిస్థితి అయితే కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆయనకంటూ స్టాఫ్ కావాలి. స్టాఫ్ సపోర్ట్ ఆయనకు ఉన్నప్పుడు ఆయన ఎదుగుతాడు. ఆయన సపోర్ట్ పెరిగే కొలది కంపెనీ ఎదుగుతుంది. కంపెనీ సపోర్ట్ పెరిగే కొలది ప్రపంచంలో మనం ప్రతి ఒక్కరికి సహాయం చేసే విధంగా కూడా మనం ముందుకు వెళ్ళడానికి అయితే ఆస్కారం అయితే ఇక్కడ ఉండడం జరిగిందన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి కంపెనీ యొక్క మెయిన్ టార్గెటే సింగిల్ ఫౌండర్స్. సింగిల్ ఫౌండర్స్ అంటే ఎటువంటి యూజర్స్ మీకు లేదు అనుకున్న వాళ్ళ గురించి కంపెనీ ఎక్కువగా ఆలోచిస్తుంది. ఖచ్చితంగా మనకి ఈ సంవత్సరం బట్టి ఎటువంటి అమౌంట్లు రాలేదు కాబట్టి ప్యాకేజ్ తీసుకున్న కానీ మన యాస్ సార్ బోనస్ రూపంలో ఎంతో కొంత ప్రతి ఒక్క ఫౌండర్కి ఇద్దామన్నారు. ప్రతి ఒక్కరికంటే అందులో ఖచ్చితంగా సింగిల్ ఫౌండర్స్ కూడా ఉంటారు. అలాగే కంపెనీ ట్రాఫిక్ ఏదైతే షేర్ చేస్తుందో ఆ ట్రాఫిక్ అందరికీ షేర్ చేస్తుంది. సింగిల్ ఫౌండర్స్కి ఒకలాగా, టీం ఉన్న వాళ్ళకి ఒకలాగా షేర్ చేయదు, అందరికి కలిపే షేర్ చేస్తుంది. ఏంటంటే యూజర్స్ ఉన్న వాళ్ళకి కంపెనీ ఇచ్చే ట్రాఫిక్ కాక అదనంగా వాళ్ళ దగ్గర ఆల్రెడీ టీం ఉంది కాబట్టి కొంచెం ఒక రూపాయి ఎక్స్ట్రా వస్తుంది అంతే. అంతేగాని ఇక్కడ సింగిల్ ఫౌండర్స్ సపరేటు, యూజర్స్ ఉన్న వాళ్ళు సపరేట్ అని కాదండి. మహా అయితే యూజర్స్ ఉన్న వాళ్ళు అంటే కంపెనీలో పద్నాలుగు లక్షల మంది ఫౌండర్లో మహా అయితే ఒక రెండు లక్షల మంది మాత్రమే కొంత యూజర్స్ తెచ్చుకున్నారు. యూజర్స్ తెచ్చుకోవడం అంటే అందరికీ పదిహేను మంది ఇరవై మంది కూడా డైరెక్ట్ యూజర్స్ ఉంటారండి. ఒకరు ఇద్దరు ముగ్గురు అలా లెక్కేసుకున్నా ఒక లక్ష మంది అనుకున్నాం, ఇంకో లక్ష మందికి ఒక పది మంది పదిహేను మంది కన్నా ఎక్కువ ఉండొచ్చు అన్నమాట. కాబట్టి minimum eighty to eighty five percent నేను చాలాసార్లు అయితే మన యొక్క దాన్ని ఓటు పరంగా కానివ్వండి చాలా రకాలుగా చెక్ చేశాను. నాకు వచ్చిన రిజల్ట్ ఏంటంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సింగిల్ ఫౌండర్సే ఆన్ పేస్లో ఉండడం జరిగింది. ఓకేనా? ఎందుకంటే నా కింద ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళ కింద ఉన్న వాళ్ళు కానివ్వండి, పెండింగ్ ఐడీస్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా సింగిల్ ఫౌండర్సే అయి ఉంటారు. వాళ్ళు కూడా అంతకుముందు చాలామంది కూడా యూజర్స్ని జాయిన్ చేయలేకపోయారు కొన్ని రకాల కారణాల చేత. కాబట్టి మీరు అందరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. కంపెనీ నుంచి ఏదైతే బెనిఫిట్స్ వస్తాయో ఖచ్చితంగా సింగిల్ ఫౌండర్స్ కానివ్వండి, యూజర్స్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సమానంగా వస్తుంది. కంపెనీలో వచ్చే బోనస్లు కానివ్వండి, వచ్చే ట్రాఫిక్ కానివ్వండి, అలాగే కమిషన్ స్ట్రక్చర్ కానివ్వండి, ప్రతిదీ సమానంగా వస్తుంది. ఏంటంటే కొంచెం యూజర్స్ ఉన్న వాళ్ళకి ఒక రూపాయి ఎక్కువ వస్తుంది, యూజర్స్ లేని ఒక రూపాయి తక్కువ వస్తుంది అంతే. అంతకుమించి ఇక్కడ ఊరిక మనం పదే పదే మేము సింగిల్ ఫౌండర్స్ అని చెప్పి మీరు బాధపడాల్సిన అవసరం అయితే ఇక్కడ ఏమీ లేదు. ఓకేనండి. మనం దీన్ని బట్టి రేపు ఇంకా క్లారిటీగా క్లియర్గా ఎంఎల్ఎం స్ట్రక్చర్కి అఫిలియేట్ సిస్టానికి ఉన్న తేడా ఏంటనేది తెలుసుకుందాం. దేంట్లో మనకి ఎక్కువ బెనిఫిట్ వస్తుంది, దేంట్లో ఎక్కువ కమిషన్ వస్తుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పడం కారణం అదే మాట. ఈరోజు వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకే రేపు వీడియో ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే కుదిరినంత వరకు ఎవరికైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే ఖచ్చితంగా నా యొక్క ఈ వీడియో కింద సేమ్ ఇలాగే నా ఛానల్ పేరు వస్తుంది. ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ అనే ఛానల్ పేరు వచ్చింది కదా, ఇక్కడ నా GK looks all in one Telugu అని వస్తుంది. ఆ ఛానల్ నా యొక్క లైక్స్, షేర్స్, రిమిక్స్ పక్కన thanks అనే ఆప్షన్ అనేది ఎనబుల్ చేశాను. ఇప్పుడు దాకా ఎప్పుడు చేయలేదు, ఈసారి చేసి మీకు చెప్తున్నాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు కుదిరినంత నాకు సాయం చేయగలిగితే నేను మీ పేరు మీద ఏదో ఒక గిఫ్ట్ అని కొనుక్కున్నా thanks button మీద క్లిక్ చేసి మీకు నచ్చినంత అమౌంట్ మీరు నాకైతే షేర్ చేయొచ్చు. చూద్దాం మన ఫౌండర్స్ ఎంతమంది నాకు హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారనేది నాకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే నేను చాలామందికి హెల్ప్ చేశాను, పర్సనల్గా కానివ్వండి, వేరేగా కానివ్వండి. కానీ మీ మీ తరపు నుంచి ఇప్పుడు దాకా నాకు ఒక గిఫ్ట్ లేదనే బాధ. ఆ బాధ అనేది మీరు ఈ thanks రూపంలో నాకు ఎంతో కొంత అమౌంట్ డొనేట్ చేస్తే నేను దాని పరంగా ఒక వస్తువు కొనుక్కొని మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అలాగే ఈరోజు నా బర్త్డే కాబట్టి కుదిరినంత వరకు నాకు హ్యాపీ బర్త్డే విషెస్ కూడా కింద చెప్పండి. Thank you అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.